Welcome to NAMITHA NEWS. రామారావు కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగులో ఎమ్మెల్యే షాజహాన్. మదనపల్లి పట్టణ పరిధిలోని రామారావు కాలనీలో నేడు జరుగుతున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు అపూర్వ స్వాగతం పలికిన కాలనీవాసులు, సంక్షేమ ఫలాలు అందుకున్న లబ్ధిదారులు ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. గడప గడపకు వెళ్లి సీఎం చంద్రబాబు చేస్తున్న అభివృద్ధి, అందిస్తున్న సంక్షేమం గురించి వివరించి ఎల్లప్పుడూ చంద్రబాబు వెంటే ఉండాలని తెలియజేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నేతలు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు.
డబ్బులు పడినాయమ్మా? ఇద్దరికి పడినాయా? మీ పేరమ్మా? సురేఖ. పిల్లల పేరు? మీ ఇద్దరు పిల్లలకి ఇద్దరు కూడా డబ్బులు పడినాయా? ఎవరు ఇచ్చినారమ్మా మీకు డబ్బులు? పెద్దలు చంద్రబాబు నాయుడు గారు 13,000 13,000 మీ పిల్లల కోసము చదువు చదివించి మీరు పిల్లలు బాగుండాలా, రేపు ఒక స్థానానికి ఒక మంచి స్థాయికి ఎదగాలని చెప్పి ఇచ్చారు. నమస్తే అమ్మా.
ఓకేనా? ఓకేనా?
ఒకరికి 13,000 పడింది. మిగతా పిల్లలు చిన్నోళ్ళు. ఆ?
లోకేష్ బాబు గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, కన్మథ గారి నాయకత్వం.
ఎవరు వేసింది అది? చంద్రబాబు నాయుడు గారు. మర్చిపోతుంది. నమస్తే.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కన్మథ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
పెన్షన్కి తీసుకోండి. మీ దగ్గర ఎట్లా ఉండాలంటే అప్లికేషన్లు తీసుకొని కంప్యూటర్లో ఆన్లైన్ చేసి పెట్టుకోవాలి. ఎట్లా పోర్టల్ ఓపెన్ అవుతుందో ఆటోమేటిక్ అప్లోడ్ చేయాలి. ఆ విధంగా తీసుకోండి.
అక్క ముందర అక్క, ఇంకొద్ది ముందర.
రామారావు కాలనీ పై 4వ వార్డు పై భాగము పరిసర ప్రాంతాలన్నీ తిరగడం జరిగింది. దాదాపు ఒక 400 ఏళ్ళు తిరిగినాము. ఎక్కడ పోతే అక్కడ ప్రజలు ఒక బ్రహ్మరథం పడుతూ ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం, ప్రభుత్వం మా ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, మేము మా ఓట్లతో ఈ ప్రభుత్వానికి గెలిపించి ప్రభుత్వానికి పూర్తి స్థాయిగా అభివృద్ధి చేయించాం. ఈరోజు ఈ ప్రభుత్వం గెలవడానికి 5.5 కోట్ల ఆంధ్రులే కారకులు అని చెప్పి ముందుకు నడుస్తున్న వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఎక్కడ వెళ్తే అక్కడ తల్లికి వందనం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ఈ ప్రభుత్వానికి శతకోట వందనాలు. శతకోట పెద్ద చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఎక్కడ వెళ్తే అక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ పోతే అక్కడ ప్రజలు సకాలంలో వచ్చి, ప్రజలు మేము ఎక్కడ పోతే అక్కడ వచ్చి, అన్నా ఈరోజు ప్రభుత్వం మా ప్రభుత్వం ఇది, మాకు సంక్షేమం కానీ, మా పిల్లల మా విద్య కానీ, వాళ్ళ పిల్లలకు కావాల్సిన విద్యకు కావాల్సిన డబ్బులు కానీ, పెన్షన్లు 1వ తేదీ తెల్లవారి 7 గంటలకు నిద్ర లేపు వాళ్ళే లేపి పెన్షన్ ఇస్తా ఉన్నారన్న. అన్ని విధాలుగా మాకు కాపాడుతున్న ప్రభుత్వం ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ప్రత్యేకంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తున్నారు. అదే స్ఫూర్తితో ఈరోజు మేము ఎక్కడ సుపరిపాలన భాగంగా ప్రతి డోర్ టు డోర్ తిరుగుతూనే ఉన్నాం, ఇంకా తిరుగుతామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.